శనివారం ఉపవాస పూజ. కళ్ళు తిరగడం మన ప్రార్థనలు నెరవేరేలా మనం దేవునికి ఉపవాసం ఉంటాము. సంపద, ఆయువు, ఆరోగ్యం అనే మూడు మానవునికి ఆవశ్యకమైనవి. కళ్ళు తిరగడం ఇతర ఉపవాసాలతో పోలిస్తే శనివారం ఉపవాసం దాని స్వంత గొప్పతనాన్ని కలిగి ఉంది. మాసంలో వచ్చే చంద్రుని మొదటి శనివారం నాడు ఉపవాసం ప్రారంభించవచ్చు. కళ్ళు తిరగడం శనివార వ్రతాన్ని ఇలా ప్రారంభించి 11 వారాల నుండి 51 వారాల వరకు పాటిస్తే దుష్ఫలితాలు తొలగి మంచి ఫలితాలు లభిస్తాయని విశ్వాసం. కళ్ళు తిరగడం నవగ్రహాలలో శనిని ధనివాకారకుడు అంటారు. జీవితకాలం అతని ఆధిపత్యంపై ఆధారపడి ఉంటుంది. కళ్ళు తిరగడం కాబట్టి శనీశ్వరుని అంటే ప్రజలకు కొంచెం భయం ఉంటుంది. తన రాశుల ద్వారా సంచరించినప్పుడు అనేక కష్టాలు మరియు నష్టాలు కలిగించిన శనీశ్వరుడు ఆ రాశుల మీదుగా వెళ్లి తదుపరి రాశికి వెళ్ళినప్పుడు నష్టాలను కలిగిస్తాడని నమ్ముతారు. కళ్ళు తిరగడం శని దోషం ఉన్నవారికి శనిదోషం తొలగిపోతుంది. శనీశ్వరుడు ప్రసన్నుడవుతాడు మరియు ప్రభావాలను తగ్గించి అనేక ప్రయోజనాలను ఇస్తాడు. శని భగవాన్ ఉపవాస ఆరాధన. కళ్ళు తిరగడం శనివారం ఉదయం స్నానం చేసి, ఇంట్లో పూజ చేసి, ఉదయం మరియు మధ్యాహ్నం ఎటువంటి ఆహారం తీసుకోకుండా పాలు, పండ్లు మరియు నీరు మాత్రమే త్రాగాలి. కళ్ళు తిరగడం సాయంత్రం శనీశ్వరునికి నెయ్యి దీపం వెలిగించి పూజించండి. అలాంటప్పుడు సాయంత్రం పూట మాత్రమే కొన్ని సాధారణ ఆహారం తిని ఉపవాసాన్ని పూర్తి చేయండి. కళ్ళు తిరగడం అలా కాకుండా శనివారాల్లో సాయంత్రం వేళలో ఆలయాన్ని సందర్శించి శనిదేవుడికి నల్లని వస్త్రాలు ధరించి నల్ల నువ్వులు, ఉడకబెట్టిన అన్నం సిద్ధం చేసి దీపం వెలిగించి పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. కళ్ళు తిరగడం శనివారపు వ్రతాన్ని అన్ని నెలల్లో ఆచరించవచ్చు. సకల సంపదలు పొంది జీవించాలంటే శనివారాలు ఉపవాసం పాటించాలి. శనివారం ఉపవాసం వల్ల కలిగే ప్రయోజనాలు. కళ్ళు తిరగడం సకల సంపదలు కలుగుతాయి. కళ్ళు తిరగడం శని దోషం వలన కలిగే బాధల ప్రభావం తగ్గుతుంది. కళ్ళు తిరగడం వివాహ అనుకూలత కలుగుతుంది. కళ్ళు తిరగడం పాపాలను పోగొట్టి దీర్ఘాయుష్షును పొందుతారు.